ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులలో మహానవమి రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారం యొక్క విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శరన్నవరాత్రులలో ఈ సంవత్సరం పదవ రోజు మహానవమి మహాపర్వదినం. అందుకే అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. సింహవాహిని అయిన అమ్మవారు లోకకంటకుడైన మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి లోకాలను కాపాడింది. నవమి రోజు అమ్మవారు రాక్షస సంహారం చేసినందున ఈ రోజు మహానవమిగా వ్యవహరిస్తారు. మహానవమి రోజున మహిషాసుర మర్దినీదేవి అలంకారం యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ రోజున దుర్గాదేవి మహిషుడనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ రూపంలో అమ్మవారు సింహవాహినిగా పది చేతుల్లో ఆయుధాలు ధరించి తన ఉగ్రరూపంతో దుష్ట శిక్షణ చేస్తూ భక్తులకు అభయాన్నిస్తుంది. ఈ అలంకరణ శత్రు భయాన్ని దూరం చేసి విజయాన్ని ప్రసాదిస్తుంది. వ్యాస మహర్షి రచించిన దేవీ భాగవతం ప్రకారం మహిషాసురుడనే రాక్షసుడి వల్ల తీవ్రమైన కష్టాలు పడుతున్న ఇంద్రాది దేవతలంతా తమ శరీరాల్లోంచి మహిషాసురుడి మీద కోపంతో దివ్య తేజస్సుల్ని బయటకు ప్రసరింపజేస్తారు. ఆ తేజస్సులన్నీ కలిసి ఓ దివ్య తేజోమూర్తి ఆవిర్భవిస్తుంది. ఆ తేజో స్వరూపానికి దేవతలంతా తమ ఆయుధాలను సమర్పించగా హిమవంతుడు తన వంతుగా సింహాన్ని అమ్మవారికి వాహనంగా సమర్పిస్తాడు. సింహవాహనంపై బయలుదేరిన ఆ శక్తి వికటాట్టహాసం చేసి మహిషాసురుడి సేనాపతులైన చిక్షురుడు, చామరుడు, ఉదద్రుడు, బాష్కలుడు, బీడాలుడు వంటి రాక్షసుల్ని అవలీలగా సంహరిస్తుంది. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో అవలీలగా మహిషాసురుడిని సంహరిస్తుంది. మహిషాసుర మర్దిని అవతారంలో దుర్గమ్మ సింహవాహినిగా పది చేతుల్లో ఆయుధాలతో దర్శనమిస్తుంది. ఈ అవతారం భక్తులకు దైవ రక్షణను తెలియజేస్తూ ప్రతికూల శక్తులను దూరం చేయడాన్ని తెలియజేస్తుంది. ఈ అవతారంలో దుర్గాదేవికి మహిషాసుర మర్దిని అని పేరు వచ్చింది. ఈ రోజున భక్తుల కోరికలను తీర్చే అమ్మగా ఆరాధిస్తారు. మహిషాసుర మర్దినీదేవి శరన్నవరాత్రుల్లో సింహవాహనం మీద అలీడ పద్ధతుల్లో ఒక చేత త్రిశూలం ధరించి మహిషాసురుని సంహరిస్తున్న రూపంతో భక్తులకు దర్శనమిస్తుంది. తలచినంతనే సమస్త భయాలను పోగొట్టి ధైర్యాన్ని స్థైర్యాన్ని ప్రసాదించే మహిషాసుర మర్దినీదేవిని దర్శిస్తే సకల భయాలు తొలగిపోతాయి. నవరాత్రిలో దుర్గాదేవి ఉగ్ర రూపంతో శక్తివంతంగా అలంకరించుకోవడం అంతర్గత బలాన్ని, దుర్గతిని ఎదుర్కొనే సంకల్పాన్ని సూచిస్తుంది. మహానవమి నాడు దుర్గాదేవిని అపరాజితగా కూడా పూజిస్తారు. అంటే ఓటమిని అంగీకరించనిది అని అర్థం.
ఈ రోజున అమ్మవారికి ఆకుపచ్చ రంగు వస్త్రం సమర్పిస్తారు. అమ్మను వివిధ రకాల పూలతో పూజించాలి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి, గారెలు సమర్పించాలి. మహిషాసుర మర్దినీదేవి అనుగ్రహం భక్తులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం మన kuberas corner యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.